అడ్డుకోలేదు.
ఉమ్,
మీకేమైనా వాటర్ గురించి మీకు కేసీఆర్ గారికి బాగా తెలుసు కాబట్టి ప్రతిపక్ష నాయకుడు వచ్చి తెలంగాణ సమాజం వివరించింది. ఏమన్నా మా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చాలా స్పష్టంగా ప్రగతి భవన్లో తెలంగాణ రాష్ట్ర ఎంపీలను ఎమ్మెల్యేలంతా పిలిపించి ఇగో ఇక్కడ స్టార్ట్ అవుతా ఉంది, ఇక్కడ ఇది అపెక్స్ కమిటీ మీటింగ్లు 2 సార్లు జరిగినాయి.
ఉమ్,
ఆనాడు మనం పోకపోవడం మూలంగా తెలంగాణకు అన్యాయం జరిగింది. అదే విభజన హామీలో ఇది ఉన్నది. దీని ద్వారా తెలంగాణ సంబంధించి మాకు 1000, ఇప్పుడు 968 అనేది ఆ రోజు మనం ఆల్రెడీ గతంలో సమైక్య రాష్ట్రంలో ఒప్పందం, మనం ఇప్పుడు 1000 టీఎంసీలు అంటే మేము ఎక్కువ అడుగుతున్నట్టే కదా.
ఉమ్, ఉమ్.
అదే కాకుండా హరీష్ రావు గారు 406 టీఎంసీలు,
మీరు అడిగేది గోదావరి నది.
గోదావరి జలాల్లో 1000 టీఎంసీలు, కృష్ణా జలాల్లో 500 టీఎంసీలు.
ఉమ్. కానీ
ఈ 2 టీఎంసీలు మీరు ఒప్పుకుంటే
శ్రీనివాస్ గారు, sorry to interrupt, ఒక నిమిషం ఆగండి, ఒక
కృష్ణా జిల్లాలో 500 టీఎంసీలు కాదు మనకు రావాల్సిన వాడు.
మనకు వీళ్ళ 406కి ఒప్పుకున్నారు వాళ్ళు.
నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
ఇప్పుడు 299 తాత్కాలిక ఒప్పందం.
ఆయనకి ఏం
65,
ఆగండి,
తెలియదండి, ఆయనకి ఏం తెలియదండి.
35%.
ఇల్లే ఇక్కడ దయచేసి మేము ఇక్కడ ఏంటంటే ఏది సమస్య ఆగండి ఆగండి దయచేసి ఆగండి,
అరే 1000 టీఎంసీలు అంటే అన్యాయం అండి,
రామూర్తి గారు వెయిట్ వెయిట్ వెయిట్
మేము సబ్జెక్ట్ మాట్లాడుతూ మళ్ళీ మధ్యలో ఇంటరప్ట్ చేయొద్దు, ఆగండి ఆగండి సార్.
కాదు ఘోరమైన అన్యాయం. 1000 టీఎంసీ ఎట్లా వస్తాయండి?
ఓకే.
అదే కాకుండా ఇక్కడ వాళ్ళు 299 తాత్కాలిక ఒప్పందం ఒప్పుకున్నారు.
ఉమ్,
తెలంగాణ ప్రజల నుంచి వ్యతిరేకత రావడంతో 406 టీఎంసీలకు కావాలని చెప్పి మీరు 406 అంటే మేము 500 అన్నాం.
ఉమ్,
ఇప్పుడు ఆ లెక్కలలో పోతే అది వేరే సబ్జెక్టు.
అవు.
ఇక్కడ ఏంటంటే మధ్యవర్తిత్వంలో భాగంగా తెలంగాణకు మాకు గోదావరి జిల్లాలో 1000 టీఎంసీలు, కృష్ణా జిల్లాలో 500 టీఎంసీలు, 968 ఉన్నదాన్ని 1000 అన్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీరు 506 అంటే 406 అంటే మేము 500 అన్నాం.
ఓకే, వన్.
అదే కాకుండా ఇక్కడ చూడండి, కావేరీ జల విధానం
ఉమ్,
ఒక్క నిమిషం ఆగండి శ్రీనివాస్ గారు, ఛాన్స్ ఇవ్వండి.
సంబంధించిన పరిష్కారం దయచేసి అర్థం చేసుకోండి.
ఉమ్,
కావేరీ అనేది అదేవిధంగా కర్ణాటక నుంచి తమిళనాడు పోతుంది. తమిళనాడులో ముందుగా ప్రాయలు కట్టుకొని కర్ణాటక తర్వాత ప్రాయలు కట్టేసి వాటర్ ఆపడంతో కావేరీ సంబంధించిన సమస్య పరిష్కారం కాలేదు.
ఉమ్.
సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు ఏం చేసింది, మొదటగా ఎవరైతే ప్రాయలు కట్టుకున్నారో వాళ్ళకు అవకాశం అని చెప్తే అక్కడ కావేరీ సంబంధించిన ప్రజలు 2 రాష్ట్రాల మధ్య పంచాయతీ పరిస్థితి మనం చూసినాం. కాబట్టి అట్లాంటి పంచాయతీ జరగదు కాబట్టి బనకచర్లకు సంబంధించి కావచ్చు, అదే పరివారక ప్రాంతానికి సంబంధించిన అనుమతి తీసుకోవాలని చెప్పేసి ఉంది. అరే ఆనాడు బాబ్లీ సంబంధించి ఎన్నెన్ని ఒక టీఎంసీ సంబంధించి చంద్ర
ఒక మాట చెప్పండి చరణ్ గారు, బనకచర్లని ఇప్పుడు అడ్డుకుంటారా లేదా?
మేము అడ్డుకునేది మేము కాకపోతే వీళ్ళకంత వీళ్ళే అసలు మీరు ఏం చేసారు?
ఉమ్,
మీరు తెలంగాణకు తీవ్ర అన్యాయం చేసింది మీరే.
ఉమ్, ఉమ్.
రాయలసీమను రత్నాల సీమ చేస్తామని చెప్పి రోజమ్మ
ఒక్క నిమిషం ఆగండి
ఓకే, ఇప్పుడు వాళ్ళ అధికారంలో లేరు.
కాడ రాగి సంకటి తిని ప్రగతి భవన్లో పంచమన్న పర్మనాలు తిని జగన్మోహన్ రెడ్డి గారికి రాయలసీమకు సంబంధించిన వాటర్ కృష్ణా జిల్లాలో అన్యాయం చేసింది మీరే కదా, మేము కాదు కదా.
శ్రీనివాస్ గారు,
ఓకే, ఇప్పుడు వాళ్ళ అధికారంలో లేరు, ప్రతిపక్షంలో. చెప్పండి రామూర్తి గారు చెప్పండి.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు మిత్రుడు చెప్తాడు 1000 టీఎంసీలు కావాలి మాకు అంటే ఎంత ఘోరమైన మాట అండి అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాస్తవంగా కనీస జ్ఞానం లేని మాట.
ఉమ్, ఉమ్.
అసలు నేను ఏం చెప్తానంటే ఇప్పుడు 968 టీఎంసీలకు సంబంధించి ఏదైతే ఒక నిమిషం నేను చెప్తాను.
ఎవరికి తెలుసు ఆ జ్ఞానం? మీకొక్కరికి ఉన్నది జ్ఞానం. ఏం మాట్లాడితే అర్థం ఉందా? మాట్లాడటం మర్యాద మాట్లాడవా నాకు అర్థం కాదు.
ఓకే ఓకే, ఆయన ఏం చెప్తారు? ఒక నిమిషం.
అరే ఒక నిమిషం ఆగండి, అరే ఒక నిమిషం ఆగండి.
ఏ జ్ఞానం లేని మాట్లాడు, నీకేం తెలుసు మరి? మీకేం పెద్ద తెలిసినట్టు జ్ఞానం అని మాట్లాడతావు?
నిన్ను ఒక నిమిషం
ఓకే, ఒక నిమిషం. జ్ఞానం
ఏమో తెలంగాణ నిండా ముంచిన మీరు మాట్లాడతారు, నాకు అర్థం కాకడతా.
ఆగండి. 1000 టీఎంసీలు ఎవరన్నారు? ఈ 1000 టీఎంసీ గోదావరిలో 1000
మీరు మీ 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 జ్ఞానం ఉంది కాబట్టి నేనే ఇంజనీర్ అన్న కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలిపోయింది, కుంగిపోయింది.
చెప్తా, నేను చెప్తా.
మీకు ఏదో పెద్ద
అది ఎందుకు
వెయిట్ వెయిట్ చరణ్ గారు, చరణ్
ఉదరించిన మాట్లాడతారు తెలంగాణని.
జ్ఞానం అన్న
గారు, జ్ఞానం
దయచేసి మాట్లాడటం మర్యాద మాట్లాడడం నేర్చుకో.
మాట లేదు లేదు, మర్యాద జ్ఞానం అన్న మాట ఎవరినన్నారు?
మీకేం తెలియదు, ఈ పిచ్చి మాటలు మాట్లాడడం బంద్ చేసేయి ఫస్ట్.
సరే చూద్దాం, మనం మాట్లాడుకుందాం.
మీరు ఓడిపోయినా కూడా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పినా కూడా మీకు భాష మారలేదు, నాకు అర్థం కాదు.
ఇప్పుడు నేను మధ్యలో మాట్లాడుతాను, నువ్వు ఏది
మర్యాద మాట్లాడడం మీరు ఎట్లా మాట్లాడుతున్నాం? మర్యాద
వెయిట్ చరణ్
మాట్లాడతావు తినాలి, నువ్వు ఏది
మాట్లాడుతున్నాం మేము.
గారు, చరణ్
వినాలి. నువ్వు ఏది
తెలంగాణ ముఖ్యమంత్రి తెలియదు,
రామ్మూర్తి గారు,
మాట్లాడుతున్నావు?
మీకు తెలియదు, లెక్కలు మాకు తెలుసు, అందుకే నా
wait wait
నువ్వు వరంగల్ వినాలి.
Kaleshwaram కూలిపోయింది. మరి దయచేసి
wait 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 okay okay
ఒక నిమిషం ఆగండి,
sir Srinivas గారు నేను చెప్పే
జ్ఞానం అజ్ఞానం ఖండిస్తు.
ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఆగండి.
మర్యాదగా మాట్లాడే ఫస్ట్
అరే
రైట్, ఓకే ఓకే
నేర్చుకోవాలా.
కనీసం చక్రం తెలియదు నాకు.
మాకు తెలియదని చెప్పాక, మీకు తెలియదు కాబట్టి తెలంగాణ నిండా మునిగింది.
ఒక నిమిషం ఆగండి, నేను చెప్పేది వినండి.
మీరు వెయిట్ వెయిట్
ఇంకోటి,
ఎందుకు తెలియదు అన్నప్పుడు ఒక నిమిషం ఆగండి
రామ్మూర్తి గారు, జ్ఞానం అజ్ఞానం వద్దు, వాస్తవం ఏంటి చెప్పండి.
అని చెప్తాను. లేదండి, ఎవరైతే ఈ 1000 టీఎంసీలు అన్నారో 1000 టీఎంసీలు ఎవరు కోరుకుంటారో వాళ్ళు అజ్ఞానులని ఎందుకు చెప్తున్నా అంటే, జ్ఞానం లేని వాళ్ళు ఎందుకు చెప్తున్నా అంటే చెప్పేది వినండి పూర్తిగా. పూర్తిగా విన్న తర్వాత జ్ఞానమా అజ్ఞానం గురించి మనం మాట్లాడుకుందాం.
టైం అప్, ఒకటే నిమిషంలో క్లోజ్ చేయండి.
ఎస్, ఒక్క నిమిషం. ఎస్, నేనేమంటున్నా అంటే వాస్తవంగా 968 టీఎంసీలు అట్ ప్రజెంట్ ఉన్నాయి. ఎందుకంటే గతంలో మనకి ఇచ్చిన కేటాయింపులు. ఒకవేళ 3000 టీఎంసీలు మనకు అందులో మిగులు జలాలు ఉంటే అందులో 2000 టీఎంసీలు రావాలి. అంటే మనకు 2000 చెప్తా వినండి, గోదావరి చెప్తా వినండి, గోదావరిలో మనకు రావాల్సిన వాటా మొత్తం చెప్తా.
ఓకే, అది ఓకే, మిగిలిన జలాలు వదిలేయండి.
ఎందుకంటే 2968 టీఎంసీలు, దాదాపు 3000 టీఎంసీలు మనం వాడుకోవాలండి. వీళ్ళు 1000 కాడ కూర్చుంటే ఎట్లా అండి? అదే విధంగా కృష్ణా
గోదావరి జిల్లా
అంటే రెండు
మీద కూడా 700.
మీద తెలంగాణ ఒకటే ఉందని నాకు అర్థం కాకడతా.
అరే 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 బ్రదర్, అరే నీకు తెలియదు, తెలియదు.
ఎంతమంది మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, ఇన్ని రాష్ట్రాలు అంటే ఓ
ఒక్క నిమిషం.
ఒక నిమిషం ఆగండి,
తెలంగాణ ఒకలే మొత్తం మనం ఎట్లా అనుకున్నాం?
రామ్మూర్తి గారు,
ఆ రాష్ట్రాలకు సంబంధం లేదు, ఆ రాష్ట్రాలకు సంబంధం లేని మాట మాట్లాడతాను.
అర్థం లెక్కలు ఉంటాయి కదా.
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం. ఆ రాష్ట్రాలకు సంబంధం లేని విషయం మాట్లాడతాను, రెండు రాష్ట్రాలకు సంబంధించిన విషయం చెప్తా. ఎందుకంటే రెండు రాష్ట్రాలకు సంబంధించి 518 టీఎంసీలు ఆల్రెడీ చెప్పండి.
అంటే ఇప్పుడు మన రామ్మూర్తి గారు ఫైనల్గా గోదావరి కృష్ణా నది అంశాలకు సంబంధించిన నీటి వినియోగం 1500 టీఎంసీలు.
చెప్పండి. లేదండి, మిత్రుడు కన్ఫ్యూజన్ లో ఉన్నాడు, నేను క్లియర్ చేస్తా, ఒక్క నిమిషం ఆగండి. మిగతా రాష్ట్రాల గురించి మహారాష్ట్ర లేదు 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 లేదు, నీకు తెలియదు, నీకు అర్థమవుతలేదు.
నేను కన్ఫ్యూజ్, మీరు కన్ఫ్యూజ్, ఫస్ట్ మీరు తెలుసుకోండి, మీరు కన్ఫ్యూజ్ అవుతారు, మీకు మీరు తెలుసుకోవాలా. మేమే కన్ఫ్యూజ్
రైట్ రైట్, ఒక్క నిమిషం,
మిగతా రాష్ట్రాల గురించి ఎందుకు చెప్తున్నావే?
క్లారిటీతో ఉన్నాం మేము.
టైం అప్, టైం. చరణ్ గారు చెప్పండి.
అరే అరే రెండు రాష్ట్రాలకు ఆల్రెడీ తేల్చిన తర్వాత మిగతా రాష్ట్రాల గురించి మాట్లాడదు. ఎందుకంటే 1486 టీఎంసీల గురించి మాట్లాడదాం, మన రాష్ట్రాలు ఇద్దరు రెండు గురించి మాట్లాడదాం.
ఓకే,
ఎందుకంటే మిగతా రాష్ట్రాల గురించి ఈ 3000 టీఎంసీలు కూడా రెండు రాష్ట్రాలకు సంబంధించినయే.
రెండు రామ్మూర్తి గారు, రెండు నదుల విషయంలో మన తెలంగాణకున్న నీటి వాటాలు ఎంత చెప్పండి.
నేనేమంటు, ప్లీజ్ ఆగండి, ప్లీజ్ ఆగండి శ్రీనివాస్ గారు చెప్పేది వినండి. ఇదేంటండి?
గోదావరి కృష్ణా నదులకు సంబంధించిన అంశంలో మన నీటి వాటా ఎంత అది చెప్పండి ఫైనల్.
ఎస్, మన నీటి వాటా 968 టీఎంసీలు ఇప్పుడు ఎట్ ప్రజెంట్. ఇది వాస్తవంగా ఇందులో నాకు చెప్తే వినండి, దీనిలో 400 నుంచి 500 వరకే మనం వాడుకుంటున్నాం.
గోదావరి
ఇంకా కూడా మనం వాడుకునే వాటర్ చాలా ఉన్నది.
అది కృష్ణానా గోదావరి?
కానీ గోదావరి నేను చెప్తే గోదావరి విషయం చెప్తున్నాను.
ఓకే, కృష్ణాకు సంబంధించి చెప్పండి.
ఇక్కడ మీరు గోదావరి, మీరు బనకచర్ల విషయం అడిగింది కాబట్టి బనకచర్ల ఇష్యూ మాత్రం మాట్లాడతారు, కృష్ణా గురించి కూడా మాట్లాడతారు. ఎందుకంటే 968 టీఎంసీలు మనం వాడుకుంటలేము పూర్తిగా, ఇంకా వాడుకునేది ఉంది, ఇంకా మనం లాక్కోవచ్చు వాటర్ని. కానీ వాస్తవంగా తెలివి ఉండాలి, దానికి నిబద్ధత ఉండాలి, ఇంకా చాలా ఉండాలి. మేము కొన్ని కార్యక్రమాలు చేసామని చెప్తున్నా కదా, తెలంగాణ వచ్చిన తర్వాత.